ఇప్పుడు మనం 2024వ సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మూడవ రాశి midhuna rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం చింతామణి శాస్త్రం అంటారు ఈ గవ్వల శాస్త్రాన్ని. అలాగే lakota prashna shastram అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి జ్యోతిష్యం చూద్దామండి. అలాగే ఈ నెలలో మాత్రం ఆ వినాయక చవితి ఘడియ కూడా వస్తుంది, చాలా వరకు శుభ ఘడియ. అలాగే శ్రీకృష్ణుడు పుట్టిన ఘడియ, చరసాల బాలుడు, చిన్ని కృష్ణుడు, వెన్న కృష్ణుడు, శ్రీకృష్ణాష్టమి ఘడియల వారి జ్యోతిష బలం ఎలా ఉందో midhuna rasi వారి జ్యోతిష్యం చూద్దామండి. 5వ సంఖ్య పడ్డదండి. వీరికి లక్కీ నెంబర్ 5 వస్తుందండి. ముఖ్యంగా చాలా వరకు వ్యాపారస్తులకు తిరుగు ఉండదు, వడ్డీ వ్యాపారస్తులకు, అలాగే వస్త్ర వ్యాపారస్తులకు. స్త్రీలైతే మాత్రం వస్త్ర వ్యాపారంలో కలిసి వస్తుంది, పురుషులకైతే మాత్రం వడ్డీ వ్యాపారంలో కలిసి వస్తుంది, బ్యాంక్ రంగంలో కూడా కలిసి వస్తుంది, విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే మాత్రం విద్యాస్థానంలో మాత్రం మ్యాథ్స్ రంగంలో సంబంధించిన వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, కంప్యూటర్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, అలాగే సైంటిస్టులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, వ్యవసాయదారులు కూడా కలిసి వస్తుంది. గృహిణులకు మాత్రం భార్యాభర్తలతో విరోధాలు తప్పవండి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎప్పుడు చూసినా ఏదో ఒక చికాకు వస్తూనే ఉంటుంది. ఆ చికాకు చిక్కు వెళ్ళిపోవాలంటే మాత్రం పార్వతీ పరమేశ్వరుల ఆరాధన చేయటం, భార్యాభర్తలు కలిసి చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే వివాహం కాని వారు మాత్రం స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, కానీ గౌరీ వ్రతం చేయటం చాలా వరకు మంచిది. అంటే పురుషులు స్త్రీలతో, అంటే వారి తల్లితో కానీ, భార్యతో కానీ, సిస్టర్స్తో కానీ, వారి స్నేహితులతో కానీ పూజ చేయటం చాలా మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రుణ చిక్కులు చాలా ఉంటాయండి. రియల్ ఎస్టేట్ రంగంలో నడిచే వారికి ఇబ్బందులు తప్పవు. ఇల్లు అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, నిర్మించాలనుకున్నా, స్థలం తీసుకోవాలనుకున్నా ముఖ్యంగా వీరికి ఎరుపు భూమి కలిసి వచ్చే అవకాశం ఉందండి. నలుపు భూమి నష్టం చేసే అవకాశం ఉందండి. రేగడి భూమి, నల్ల రేగడి భూమి చిక్కులు చికాకులు పెట్టే అవకాశం ఉందండి. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకానికి విదేశానం ప్రయాణం చేసే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. రాజకీయ నాయకులు అరిష్టాలు తప్పవు. ప్రాణగండాలు, ప్రాణాపాయ సంఘటనలు, హాస్పిటల్ పాలు కావటం, అశ్వాసన పొందటం, లేదా లేనిపోని నిందలు రావటం, గొడవలు రావటం, టైంకి ధనం టైంకి చేతికి అందకపోవటం, ఇలాంటి చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ స్త్రీల మీద కూడా లేనిపోని నిందలు, చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ జీవితంలో మాత్రం స్త్రీలతో పురుషులకు కానీ ఇబ్బంది, పురుషులతో కానీ స్త్రీలతో ఇబ్బందులు ఉంటే ఒక దారికి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అది మీ చేతిలోనే ఉంది. శ్రీకృష్ణాష్టమి ఘడియలో కానీ లేదా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో వినాయక చవితి ఘడియలో కానీ రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిది. అలాగే వినాయక చవితి ఘడియలో మాత్రం ఆ చంద్రుణ్ణి మాత్రం ఎవరు చూడొద్దండి. చూస్తే చాలా వరకు ఇబ్బందులు పడాల్సి వస్తుంది, నీలాప నిందలు పడాల్సి వస్తుంది. శ్రీకృష్ణుడి చంద్రుణ్ణి చూడంగానే ఇబ్బందులు పడ్డాడండి, అసంటి ఘడియ ఉంటుంది. అలాగే విఘ్నేశ్వరుడు కూడా ఇబ్బందులు వచ్చినాయండి, పరమేశ్వరుడు కూడా ఇబ్బందులు తప్పలేవు. కాబట్టి ఖచ్చితంగా ఆ చవితి రోజు మాత్రం విఘ్నేశ్వరుని దర్శనం మాత్రం చేయకండి, నీలాప నిందలు పడకండి. ముఖ్యంగా వీరి జాతకంలో కంచి కామాక్షి మధుర మీనాక్షి అమ్మవారిని దర్శించడం చాలా మంచిది. వీలైతే కంచి కామాక్షి మధుర మీనాక్షిని దర్శనం చేయడం మంచిదండి. లేదా మీ ఇష్టదైవం ఏ అమ్మవారైనా సరే పర్వాలేదు, ఆ అమ్మవారికి కోటి అవతారాలు ఉన్నాయండి. మన కులదేవతలు కానీ లేదా మన గ్రామ దేవతల్ని కానీ కూడా దర్శనం చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు పాటించడం మంచిదండి. వీరి జ్యోతిష్యంలో చూడాలంటే కానీ వాహనం విషయంలో కూడా చాలా జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. ఆకస్మికంగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష్యంలో వైవాహిక జీవితంలో మాత్రం చాలా వరకు శ్రద్ధ తీసుకోవడం మంచిదండి. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. సంతానం లేని వారికి సత్సంతాన ప్రాప్తి అయ్యే అవకాశం ఉంది. ఆ సత్సంతాన ప్రాప్తి కావాలంటే ఖచ్చితంగా ఈ midhuna rasi వారు ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరు సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వామి ఆరాధన చేయటం, నాగేంద్రుణ్ణి పూజ చేయటం, రేణుకా ఎల్లమ్మని ఆరాధన చేయటం, శ్రీశైల మల్లికార్జున స్వామిని ఆరాధన చేయటం అంటే ఇంతమందిని కాదండి, వీళ్ళలో ఈ దేవతల్లో ఎవరినైనా ఒకరిని కొలవటం చాలా వరకు మంచిది. కనబడ్డ రాయికి మొక్కి ఫలం దక్కలేదని బాధపడటం చాలా వరకు విచారకరమైన విషయం అండి. జాగ్రత్త తీసుకోవాలండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. రాహుమహారదశ బాగలేదు వీరి జాతక బలానికి. విదేశంలో ఉన్నవారికి చాలా వరకు కలిసి వస్తుంది. స్వదేశం నుంచి విదేశం వెళ్ళాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జాతకం డాక్టర్ కోర్సు చదువుతున్న వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంజనీర్ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. అలాగే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారి కఠినమైన పరీక్షలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుందండి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే కళాకారులకు ఇబ్బందులు తప్పవు. డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు. కళాకారులు అంటే లక్షలాది రకాలు ఉంటారండి. కళాకారులకు ఇబ్బందులు తప్పవు. ఆ కళాకారులకు ఇబ్బందులు తప్పాలంటే మాత్రం ముఖ్యమైన కళాకారుని శ్రీకృష్ణుని ఆరాధన చేయటం, నటరాజస్వామిని ఆరాధన చేయటం, అలాగే చూడాలంటే మాత్రం సరస్వతి దేవతని ఆరాధన చేయటం, గాయత్రి మాతని ఆరాధన చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం సర్వదేవతల్ని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. వీరి పేరు మీద ముఖ్యంగా అన్నదానం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతకంలో. ముఖ్యంగా వీరికి ఎరుపు వస్త్రధారణ చాలా మంచిది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. రుణ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పటివరకైతే 9 గవ్వలు పడ్డాయండి. ఫస్ట్ 5 గవ్వలు, తర్వాత 4 గవ్వలు. మూడవసారి గవ్వలేసి చూద్దామండి.
మూడోసారి గవ్వలేస్తే 6 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి శుక్రమహార్దశ స్త్రీలకు, బాలలకు, బాలికలకు శుక్రగ్రహ మహాస్థానం యోగ బలం ప్రకారం చూడాలంటే ఎంత శుభకరం ఉందో అంత అశుభకరం ఉందండి. దీర్ఘకాలంగా ఆరోగ్యంలో ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే వివాహ విషయంలో స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, సంసారంలో ఇబ్బందులు ఉన్నవారు, విడాకులు కోరుతున్నవారు, సంసారం వద్దనుకుంటున్నవారు 1కి 10 సార్లు ఆలోచన తీసుకోవడం మంచిదండి. అలాగే ప్రేమ విషయంలో దూరమైన వారు కూడా 1కి 4 సార్లు ఆలోచించడం చాలా వరకు మంచిదండి. అలాగే ఇష్టప్రకారం, వారి ఇష్టప్రకారం, పెద్దల ప్రకారం కాకుండా వారి ఇష్టప్రకారం స్వేచ్ఛగా జీవించాలనుకునే వారు కూడా 10 సార్లు ఆలోచన తీసుకోవడం మంచిదండి వీరి జాతకానికి. అలా కాదనుకుని వారి ఇష్ట రీతిలో నడిచే వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. అలాగే నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే చాలా కాలం నుంచి మాత్రం కాంట్రాక్ట్ రంగంలో పనిచేస్తున్న వారు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రాజకీయ నాయకులకు ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి. ముఖ్యంగా ఈ midhuna rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. గవ్వలు చూడాలంటే అండి 5 గవ్వలు పడ్డాయండి మొదటిసారి, తర్వాత 4 గవ్వలు, 9 గవ్వలు, ఇప్పుడు 6 గవ్వలు, మొత్తం 15 గవ్వలు పడ్డాయండి. బుధ మహారదశ, అలాగే రాహు మహారదశ, శుక్ర మహారదశ, అన్ని దశలు మంచిగానే ఉన్నాయండి. వీరికి రాహు మహారదశ బాగలేదు. 15 గవ్వలు పడ్డాయండి. 1వ సంఖ్య సూర్య సంఖ్య, గౌరవం లభిస్తుంది. 5వ సంఖ్య చూడాలంటే మాత్రం వీరి జాతకానికి బుధ మహారదశ విద్యాస్థానంలో కలిసి వస్తుంది. మానసిక బాధలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం వారి ఇష్టదైవాన్ని పూజ చేయటం, సద్బ్రాహ్మణులతో శాంతి చేసుకోవడం చాలా వరకు శుభకరం వస్తుందండి. శుభం భూయత్.